Sir sir.
ఏంటి?
అది జడ్జి గారి కుర్చీ అండి.
లా చదువుకున్నావు, ఆ మాత్రం తెలుసు కదా మాకు కూడా. మరి నా టేబుల్ ఎక్కడా?
ఇక్కడ సార్.
ఏది చిన్న టేబులా? ఈయనకేమో పెద్ద టేబుల్, మాకేమో చిన్న టేబుల్. ఇది ఎక్కడ న్యాయం?
ఏ ఎవరు నువ్వు? లాయర్లు కూర్చుని చోటు కూర్చున్నావు.
నేను లాయర్లా కనపడలేదా?
నల్ల కోట వేసుకున్నంత మాత్రం లాయర్లు అయిపోతారా? కొంచెం డీసెంట్గా బిహేవ్ చేయి.
ఓహో, ఆయా మార్తాండం.
I am public prosecutor Ekantham.
ఓహో,
నన్ను చూసి నేర్చుకో. ఈడు కోర్టు అనుకుంటున్నాడా, కళ్ళు కాంపౌండ్ అనుకుంటున్నాడా?
Good morning sir.
Good morning. ఈవేళ మీ తాత చచ్చిపోలేదండి.
మావయ్య, బ్యాగ్.
అక్కడ పెట్టమ్మా.
Good morning sir.
నమస్తే. ఆడు చెప్పడే.
న్యాయవాదాచారులకు శతకోటి నమస్కారాలు.
అతి వినయం దూర్త లక్షణం. వెళ్ళి అక్కడ నిలబడండి.
మావయ్య, కేసు ఎలాగైనా.
నేను ఉన్నా కదమ్మా, నువ్వేం కంగారు పడకు, వెళ్ళి కూర్చో.
మిస్టర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్, ఈ కేసు గురించి మీ వాదన మొదలుపెట్టండి.
Your honour, Kalyan, Rakhi అనే ఇద్దరు ముద్దాయిలు తాగిన మైకంలో శుక్రవారం అర్ధరాత్రి కాట్రా సింగ్ అనే అతన్ని బీరు డబుల్ రేటుకి అమ్మాడని చెప్పి స్నేహితుని సహాయంతో కాల్చి చంపారు. ఈ కేసుకు సంబంధించి డాక్టర్లు వీరి గురించి ఇచ్చిన రిపోర్ట్స్, పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఇచ్చిన వారి వాంగ్మూలం కోర్టు వారికి సబ్మిట్ చేస్తున్నాను. That's all your honour.
Mister defence lawyer, mister Marthandam.
Yes your honour.
ఏమిటి, జడ్జితో మాట్లాడేటప్పుడు లేచి నిలబడి మాట్లాడాలి అని మీకు తెలియదా?
అదిగో మీ పక్కన నిలబడ్డాడు చూడండి, అతనే ఇక్కడ కూర్చోమన్నాడు.
అబ్బో,
మీరెక్కడ కూర్చున్నారు అని కాదు నేను అడుగుతుంది, ఎందుకు కూర్చున్నారు జడ్జితో మాట్లాడేటప్పుడు అని అడుగుతున్నాను.
మరి ఆయన ఎందుకు కూర్చోమన్నాడు ఇక్కడ?
చూడు మిస్టర్ డిఫెన్స్ లాయర్, ఇది కోర్టు, దీనికి కొన్ని రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి, మేనర్స్ ఉంటుంది. బఫూన్ వేషాలు నా దగ్గర వెయ్యొద్దని చెప్తున్నాను.
ఊరి అసలు. Sorry your honour.
It's okay.
నీకు.
ఏం మాట్లాడకుండా మళ్ళీ కూర్చుంటారేమిటి?
కేసు గురించి మాట్లాడడానికి ఏముంది? నాకు ఏ డౌట్స్ లేవు, that's all.
Case గురించి మాట్లాడడానికి ఏ డౌట్స్ లేవు?
ఎస్.
ఏమీ లేదు.
ఎన్నిసార్లు చెప్పాలి?
It's okay. Okay, ఈ కేసు రేపటికి వాయిదా వేస్తున్నాను.
మీకు ఇష్టం వచ్చినప్పుడు వేసుకోండి. అనవసరంగా కోర్టుకు వచ్చాను.
సార్ ఏంటి సార్ ఏం మాట్లాడట్లేదు?
నువ్వేం మాట్లాడవా?
ఏం మాట్లాడమంటారయ్యా? ఈ రోజు అసలు మంచిది కాదు. రేపు తొలి ఏకాదశి, శ్రావణి నక్షత్రం, మంచి ముహూర్తం.
తొలేకాదశి శ్రావణ నక్షత్రమా?
తొలేకాదశంరా.
నన్ను నమ్మండి అయ్యా, నేను వాదిస్తా కదా. మీరు వెళ్ళి హాయిగా రిలాక్స్ అవ్వండి,
ఇదేం కర్మరా నాయనా.
వెళ్ళండి.
గున్నా గున్నా మామిడి. Sir coffee. ఇదేందినా ఇంత కష్టపడి తెస్తే నిద్రపోతా ఉన్నాడా? కాఫీ వేస్ట్ అయిపోతుందా?
ఎరా, కాఫీ ఎలా ఉంది?
అంటే
మీ హోటల్లో కాఫీ ఆర్డర్ ఇస్తే ఎంగిల్ చేసిస్తారా?
అలాగా సార్, చక్కెర సరిపోయిందో లేదో చూశాను అంతే.
నువ్వు పెద్ద క్రాక్ జాక్ గడిలో ఉన్నావు కదరా. అవునరా, ఆ శ్మశానంలో శవాల పక్కన శంఖాలు ఊదినట్టు తెల్లారుజామున ఆ సౌండ్లేంటి?
ఓ అదే, పక్కన పాత పడిపోయిన ఫ్యాక్టరీ ఒకటి ఉంది, అది పని చేస్తుందా లేదా అని 15 రోజులకు ఒకసారి ఇంజిన్ ఆన్ చేసి చూస్తుంటారు.
అది ఇంజిన్ ఆన్ చేసిన సౌండ్లో లేదు, శ్రీహరికోట రాకెట్ ఇంజిన్ ఆన్ చేసిన సౌండ్లా ఉంది.
ఫస్ట్లో అలాగే ఉంటుంది, పోను పోను అలవాటు అయిపోద్దిలే.
సర్లే, నువ్వు వెళ్ళి టిఫిన్ పెట్టరా, నేను ఫ్రెష్ అవ్వాలి.
సార్ టిఫిన్ 100 రూపాయలు, లంచ్ 200, డిన్నర్ 300 వితౌట్ టిప్స్.
ఆ రేట్లేంట్రా?
నువ్వు ఖచ్చితంగా అస్సాం ఆమ్లెట్ గాడివే, ఇది కన్ఫర్మ్ రా. నీ సైలెన్సర్కి పేమెంట్ ఎక్కువ, పెర్ఫార్మెన్స్ తక్కువ.
హలో సార్, మా ఊర్లో టిఫిన్ స్వచ్ఛమైన నెయ్యితో చేస్తారు. మీకు కావాలంటే చెప్పండి, లేదంటే పల్లె.
సరే వెళ్ళి తీసుకురా, త్వరగా వెళ్ళరా, నేను కోర్టుకు వెళ్ళాలి.
Sir money money first, tiffin next.
వీడికి ప్రతిదీ డబ్బే. ఇదిగో తీసుకో, తీసుకుని త్వరగా తగలాడు, ఎంగిల్ చేయకుండా తీసుకురా.
క్వార్టర్కి రెడీ. Yeah, I will try.
నేను ఈ లోపు స్నానం చేసి కోర్టుకు వెళ్ళాలి.
మీరు సరదాగా అలా జలకలాడుకుని రండి, నేను అలా పోయి ఇలా వచ్చేస్తాను.
త్వరగా రారా.
మందకిని వైన్స్ వస్తున్నా. బాబా ఉదయాన్నే తాగకూడదు. ఏం సార్ అప్పుడే అయిపోయింది స్నానమా?
బాత్రూంలో నీళ్ళు రావట్లేదు అక్కడ స్నానం చేయడానికి.
ఈరోజు కూడా రాలా? ఓ
స్నానం సంగతి తర్వాత, ముందు టిఫిన్ ఏది?
ఇదిగోండి.
ఏంట్రా ఇవి?
ఇది సాయిబాబాదే, ఇది తలుపులమ్మదే, ఇది పతాంజలి బాబాదే. తినండి సార్, బాగుంటుందా. స్వచ్ఛమైన నెయ్యా.
గుళ్ళో ప్రసాదాలా?
ప్రసాదాలు కాక ఫ్రెష్గా చేస్తారా ఏందే?
మరి నేను టిఫిన్కి ఇచ్చిన 100?
సర్వీస్ ఛార్జెస్ అయ్యా, పోయి తీసుకురాబల్లా.
నువ్వు బయటికి వెళ్ళరా, అవి కూడా తీసుకెళ్ళు, వెళ్ళు.
ఈసారి తినేయండి సార్, మనకి టిఫిన్ మిగిలిపోయింది.
గుళ్ళో ప్రసాదాలంట, గుళ్ళో ప్రసాదాలు. ఇడియట్.
ఏ ఏడ్రా ఈడా?
నన్ను అడుగుతావంట బావ, నాకేం తెలుసు.
ఏమయ్యా మీ లాయర్ ఉన్నాడా పారిపోయాడా?
ఏడ తెరచాట్లాడుతున్నాడు ఈడా?
మిస్టర్ మార్తాండం.
ఎస్,
ముందు మీరు లేచి నిలబడండి.
ఇదేమన్నా స్కూల్ రోజు నిలబడటానికి?
కోర్టుకు టైంకు రావాలని తెలియదా మీకు? ఒళ్ళు ఎలా ఉంది?
చల్లగా ఉంది.
Order order.
మనం నవ్వులు పాలు చేస్తున్నా పోయిడా.
చల్లగా ఉందా వేడిగా ఉందా అని కాదు నేను అడిగింది, కోర్టుకు ఎందుకు లేటుగా వచ్చారు?
ఇదండి కరెక్ట్ ప్రశ్న. ఈ రోజు రావుకాలం ఉదయం 10:30 వరకు ఉందండి, అందుకని కోర్టు బయట వెయిట్ చేశా. రావుకాలం వెళ్ళిపోగానే కోర్టు లోపలికి వచ్చా.
నువ్వు నా కోర్టులో ఇలా ప్రవర్తించడం నాకేమీ నచ్చలేదు.
ఇది బ్రహ్మాండమైన మాట. ఎంతైనా నెల్లూరు వాళ్ళు నెల్లూరు వాళ్ళే కదా.
Oh my God.
Thank you sir.
Mister Marthandam.
Yes sir.
లేచి నిలబడవయ్యా.
Sorry sir.
గొంతులో గోలీకాయలు మింగేసినట్టు ఏం మాట్లాడకుండా గమ్మునుంటావేంది? నీ కేసు విచారణ స్టార్ట్ చేయవయ్యా.
Pass.
What
What
ఏమన్నావా?
పాస్ అన్నా సార్.
స్కూలు పిల్లకాయలు క్లాసుకు రాగానే అన్నట్టు కోర్టుకు రాగానే పాస్ అయ్యా.
ఇది డౌన్లోడ్కి వెళ్ళే పాస్ కాదు సార్.
మరేందే?
ఈ కేసును స్టడీ చేయడానికి ఇంకో 4 రోజులు కావాలని అడుగుతున్నాను your honour.
అబ్బో, అది కూడా ఒకటి ఉందా?
ఈ కేసును వచ్చే సోమవారానికి వాయిదా వేస్తున్నాను. రాకీ, కళ్యాణ్ వీళ్ళిద్దరిని సోమవారం వరకు పోలీసు కస్టడీలో ఉంచవలసిందిగా పోలీస్ శాఖను ఆదేశిస్తున్నాను.
మార్తాండం.
ఇప్పుడు అందరూ నీ పని. మిస్టర్ మార్తాండం.
Yes sir.
ఒక జడ్జి ముందు అమర్యాదగా ప్రవర్తించినందుకు మీకు 1000 రూపాయల జరిమానా, 3 గంటల సేపు రిమాండ్ విధిస్తున్నాను.
సార్, మీరు సీరియస్గానే నిల్చోమన్నారా? Are you serious about that?
అంతే కదా మరే. ఒక్క 3 గంటలు రిమాండ్లో ఉన్న తర్వాత ఇంకా సీరియస్గా మీకు అర్థమవుతుంది మిస్టర్ డిఫెన్స్ లాయర్.
ఇంత వరస్ట్ చెయ్య, నీ జాతకం చూసే కరెక్ట్ చేయాలయ్యా. ఒకసారి నన్ను కలు.
మాట్లాడు.
సార్.
ఏంటమ్మా?
మీరు కోర్టులో క్వశ్చన్స్ ఏమీ అడగరండి సార్.
క్వశ్చన్స్ అడగాల? ఎవరిని అడగాలి?
ఎవరినైనా మీరే కదా అడగాల.
నాకేం పని ఎవరిని అడగడానికి?
అక్కడ ఏకంతా అంత వాదిస్తున్నాడు కదా, మీరెందుకు సైలెంట్ గా ఉన్నారు? ఏదైనా మాట్లాడచ్చు కదా.
వాడు 100 మాట్లాడతాడు, నాకు ఈ కేసు అర్థం అవ్వాలి కదా.
ఏందే అర్థం కాలేదా? ఓ కనీసం బెయిల్ కన్నా అప్లై చేయవయ్యా, బయట పడతావా?
బెయిలా? దేనికి?
బెయిల్ దేనికంటారండి సార్?
ఒరే, నెల్లూరులో వరదలు వచ్చినట్టు అంత షాక్ అవుతారేంట్రా?
రేయ్, మనల్ని బెయిల్ పైన బయట తీసుకురావాల్సింది వీడు మనతో పాటు జైలుకి వస్తాడేందిరా? ఏడ దొరికాడు ఆణిముత్యమా?
నాకు మాత్రం ఏం తెలుసు పా, వచ్చిన తర్వాత తెలిసింది వాడు ఆణిముత్యం స్వాతిముత్యం.
ఎందుకురా మీరు టెన్షన్ పడి నన్ను టెన్షన్లో పెడతారు? కేసు వదిలేయండి, మర్చిపోండి. కేసు గురించి మర్చిపోండి అమ్మా.